Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజైతే ఆదిత్య జీవన చెంప పగలగొట్టి ఇక ఈ పెళ్లి జరగడానికి ముఖ్య కారణం జీవన. ఆనందిని అందరి ముందు బ్యాట్ చేయడం కోసం జీవన ఇందుమతి రౌడీతో కలిసి చేసిన కుట్రను బయటపెట్టి ఈ రోజైతే జీవన చెంప పగలగొట్టి అందరి ముందు జీవనను అవమానించబోతున్నాడు ఆదిత్య అయితే. మరి ఇక ఇదంతా ఎలా జరగబోతుంది, అసలు ఆదిత్య నిజం ఎలా తెలుసుకున్నాడు, ఇదంతా తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ రోజైతే ఇందుమతి జీవన ప్లాన్ ప్రకారం న్యూస్ మొత్తం కూడా శశికాంత్ గారి కూతురు చైత్ర పెళ్లి, జడ్జి గారి ఇక మనవడు శ్రీతన్ పెళ్లి గుళ్ళో దొంగచాటుగా రామాలయంలో జరుగుతుందని న్యూస్లో మారుమోగిపోతుంది. అది చూసిన ఇక సునంద అయితే ఇక చాలా కోపంగా వెంటనే ఇక జీవన సునంద శశికాంత్ కారులో బయలుదేరి రామాలయానికి వస్తారు. వచ్చేసరికి ఇక ఇలా శ్రీతనైతే చైత్ర మెడలో తాళి కట్టి ఆనంది దగ్గర ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటాడు. ఇక ఆనంది అయితే వాళ్ళను కలకాలం మీరు సంతోషంగా పిల్లా పాపలతో ఉండండి అని చెప్పి దీవిస్తూ ఉంటుంది. ఇంతలోనే ఇక సునంద అయితే ఏంటి ఆనంది, వాళ్ళను చల్లగా ఉండమని దీవిస్తున్నావు, నన్ను మాత్రం ఇలా ఇక మంట పెడుతున్నావా అని చెప్పి ఇక ఇలా కోపంగా సునంద అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఆనంది అయితే అది కాదత్తయ్య అని చెప్పి ఇలా ఇక అంటూ ఉండగా దగ్గరికి వచ్చి ఆనందిని చెప్పనివ్వకుండా ముందుగా ఆనంది చెంప పగిలగొడుతుంది. ఇక అక్కడ న్యూస్ ఛానల్ వాళ్ళు అక్కడే ఉంటారు. ఏంటండి ఇక ఈ చైత్ర పెళ్లి మీకు ఇష్టం లేదా, ఇక మీకు ఇష్టం లేదని చెప్పి మీ కోడలు ఆనంది గుడికి తీసుకొచ్చి వాళ్ళ పెళ్లి జరిపిస్తుందా అని చెప్పి ఇక్కడ న్యూస్ ఛానల్ వాళ్ళు ఇక ఇలా మాట్లాడుతూ ఉంటారు. అప్పుడే ఇక సునంద అయితే నాకు ఈ పెళ్లి ఇష్టం లేదని ఎవరు చెప్పారు మీకు, ఇక మీ అంతటా మీరు అలా అనుకోవడమేనా అని చెప్పి ఇలా ఛానల్ వాళ్ళని కోపగించుకుంటూ ఉంటుంది. మీ కోడలు ఆనందే ఇక చైత్ర పూర్ణిమ అంటే మీకు ఇష్టం లేదు, అందుకే ఇలా పెళ్లి జరిపిస్తున్నానని మాకు ఇన్ఫార్మ్ చేసింది, అందుకే మేము మాట్లాడుతున్నాం మేడం అని చెప్పి ఇక ఇలా న్యూస్ ఛానల్ వాళ్ళు కూడా ఇలా అంటూ ఉంటారు సునందతో. అప్పుడే ఇక సునందాకైతే ఇన్నాళ్ళు ఇక నాకున్న గౌరవం మర్యాద సొసైటీలో మొత్తం తీసేసావు కదా అని చెప్పి ఆనందినైతే ఇలా చీకొడుతూ చెంప పగలగొట్టి, ఆనంది నువ్వు నోట్లో నుండి ఇక మాట్లాడకూడదు, అసలు ఇక నువ్వు నోరెత్తే అవకాశమే లేదు అని చెప్పి ఇక ఇలా చాలా భయపెడుతూ ఉంటుంది ఆనందినైతే సునంద. అప్పుడే ఇక సునంద ఇక ఆనందిని ఇలా అంటూ ఉంటుంది, ఎందుకు ఆనంది ఇక నీకు నేనంటే కొంచెం కూడా భయం లేదు, ఎవరిని చూసుకుని నువ్వు ఇంత ధైర్యంగా వీళ్ళ పెళ్ళి ఇక్కడ జరిపించావు, ఎవరిచ్చారు నీకు అంత ధైర్యం అని చెప్పి అంటూ ఉండగా అప్పుడే ఇక పూర్ణిమ అయితే నేనే ఇచ్చాను, ఇక నేనే ధైర్యం ఇచ్చాను ఆనందికి, నా కూతురు పెళ్లి జరిపించమని ఇక నేను వేడుకున్నాను, అందుకే నా కోసం ఆనంది నాకు అండగా ఉండి నా కూతురికి శ్రీతనికి పెళ్లి చేసింది అని చెప్పి పూర్ణిమ చాలా ధైర్యంగా చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇక పూర్ణిమ దగ్గరికి వచ్చి పూర్ణిమ చెంప కూడా పగలగొడుతుంది సునంద అయితే. ఎంత ధైర్యం పూర్ణిమ, నా కళ్ళల్లోకి కళ్ళు పెట్టడానికే నీకు భయం వేస్తుంది. కానీ ఈరోజు ఆనంది అండ చూసుకొని నువ్వు ఇలా ఇక రెచ్చిపోతున్నావు. మీరిద్దరు కలిసి ఇక నా పరువు మర్యాద మొత్తం కూడా మంట కలిపారు కదా, నేను బ్రతుకున్న శవంలాగా చేశారు అని చెప్పి చాలా ఏడుస్తూ ఉంటుంది సునంద అయితే. ఇక ఇంతలోనే ఇక ఇలా చైత్ర అయితే ఏంటి మా అమ్మను అలా తిడుతున్నావేంటి, అసలు మా అమ్మను తిట్టడానికి నీకు రైట్స్ ఎవరిచ్చారు, ఇక నేను ఊరుకునే కొద్దీ ఎక్కువ చేస్తున్నావు, ఇక ఆనంద మేడాన్ని మా అమ్మను అంతలా అంతలా తిట్టి కొట్టేస్తున్నావు, ఇక మా పెళ్లి మా ఇష్టపూర్తిగానే జరిగింది, మేమిద్దరం ప్రేమించుకొని పెళ్లి చేసుకున్నాం, మధ్యలో మీ ఇష్టాలు మాకు అనవసరం, అసలు మా అమ్మని ఒక్క మాట అన్నా కూడా ఊరుకునేది లేదు, నా ముందే మా అమ్మని కొడతావా అని చెప్పి చైత్ర అయితే అంటూ ఉండగా, అసలు మీ అమ్మ ఎవరో తెలుసా, ఇక నా భర్తకు రెండో భార్య అంటే నీ కన్న తండ్రి శశికాంత్ అని చెప్పి ఈ రోజైతే ఇక ఇలా నిజాన్ని బయట పెడుతుంది సునంద అయితే చైత్ర ముందు. అప్పుడే ఇక చైత్ర అయితే ఇక ఇలా శశికాంత్ వైపు బాధగా చూస్తూ, మా నాన్న శశికాంత్ గారా, ఇన్నాళ్ళు ఈ నిజం నాకు తెలియదు అని చెప్పి చాలా ఏడుస్తూ అన్ని గుర్తులన్నీ గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. శశికాంత్కు గుళ్ళో బొట్టు పెట్టడం, తనతో ఇలా సరదాగా ఉండడం అని చెప్పి అన్నీ కూడా ఇలా గుర్తు తెచ్చుకొని ఏడుస్తూ ఉంటుంది చైత్ర అయితే. ఇంతలోనే ఇక ఇలా ఇందుమతి అయితే ఇక జ్యోతి ఫ్యామిలీ జ్యోతిని సూర్యని తీసుకుని గుడికి వస్తుంది. వచ్చేసరికి ఇక సునంద ఇక్కడ చాలా గొడవ చేస్తుంది. ఇక అప్పుడే సూర్య జ్యోతి కూడా ఏంటి కుట్టి, ఇక ఈ నిజాలన్నీ నీకు ముందుగా తెలిసి ఇలా నువ్వు దొంగచాటుగా ఇక శ్రీతనికి పెళ్లి చేస్తావా, ఇక ఎందుకు ఇలా చేస్తావు, మమ్మల్ని ఎలా మోసం చేయాలనిపించింది, మేము చచ్చామనుకున్నావా, నా కొడుకు పెళ్లి ఇలా దొంగచాటుగా చేస్తున్నావు అని చెప్పి ఇక వాళ్ళు కూడా ఇక ఆనందినే ఇక తిడుతూ ఉంటారు. అది కాదు జ్యోతమ్మ, ఇక ఇక్కడ పెళ్లి జరుగుతున్న విషయం నాకు తెలియదు, శ్రీతన్నతో మాట్లాడాలంటే నేను ఇక్కడికి వచ్చాను, వచ్చేసరికి వీళ్ళ పెళ్లి జరుగుతుంది, ఇక ఎంత వద్దన్నా కూడా శ్రీతన్ పూర్ణిమ ఊరుకోలేదు, ఇక నాకు ఈ పెళ్లికి ఎలాంటి సంబంధం లేదు జ్యోతమ్మ, నన్ను నమ్మండి జ్యోతమ్మ అని చెప్పి ఆనంది అయితే చాలా ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే ఇక సునంద అయితే ఈ ఆనంది వాళ్ళ ఆనంది లాంటి వాళ్ళను ఇంకా నమ్మి మోసపోకూడదు, ఈ ఆనంది అంటే ఏంటో ఇప్పటికైనా అర్థమైందా జ్యోతి, ఇక నీ పరువు నా పరువు మొత్తం కూడా మంట కలిపింది, అసలు ఈ ఆనందిని చూస్తేనే నాకు ఒళ్ళంతా కంపరంగా ఉంది, ఇక ఆనంది ఇలాంటి పని చేస్తుందని నేను నా కల్లో కూడా అనుకోలేదు ఇక అని చెప్పి అంటూ ఉంటుంది సునంద అయితే. అవును సునంద గారు, మరి ఇక శశికాంత్ గారి రెండో భార్య పూర్ణిమని ఈ నిజాన్ని మా ముందు ఎందుకు దాచారు, నువ్వు నీ కోడలు నీ భర్త చెప్పండి అని చెప్పి జ్యోతి ఫ్యామిలీ అయితే ఇలా క్వశ్చన్ వేస్తుంది సునందకైతే. సునంద అయితే ఏం మాట్లాడలేకపోతుంది. ఇక్కడ ఇలా ఘోరం జరిగిపోతూ ఉండగా ఇక ఆదిత్య అయితే ఆఫీస్ వర్క్ చేసుకొని బయటకు వస్తాడు. వచ్చేసరికి మొత్తం సునంద ఫ్యామిలీ గురించి జ్యోతి ఫ్యామిలీ గురించి ఇలా ఇక రోడ్ల మీద మాట్లాడుకుంటూ ఉంటారు.
ఇంతలోనే ఇక ఆదిత్య అయితే ఏంటి ఇక ఆనంది చైత్రశ్రీతలకు పెళ్లి చేయడం ఏంటి గుడికి తీసుకెళ్లి చాటుగా, అది కాకుండా ఇక మా అమ్మ గురించి ఇక నిజం ఇలా బయటపడడం ఏంటి, అసలు ఇదంతా ఎలా జరిగింది, ఆనంద చేసిందని ఇలా మాట్లాడుకుంటున్నారు, ఇక అసలు ఏం జరుగుతుంది, ఇక ఇప్పుడు అందరూ ఎక్కడున్నారో ఏమో అని చెప్పి ఆఫీస్ నుండి బయటకు వచ్చిన ఆదిత్య అయితే వెంటనే తన అమ్మ సునందకు కాల్ చేస్తాడు. ఇక కాల్ లిఫ్ట్ చేసిన సునంద అయితే ఏంట్రా అది ఇప్పుడు తెలుసుకున్నావా నువ్వు నిజం, నీ భార్య మొత్తం ఇక మనల్ని నాశనం చేసేసిందిరా, ఇక నీ మన మన కుటుంబం పరువు తీసేసిందిరా, ఇన్నాళ్ళు మనం పెంచుకున్న గౌరవం మర్యాద మంట కలిపేసిందిరా నీ భార్య ఆనంది అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. ఇంతలోనే ఇక ఆదిత్య అయితే ఇక అలా జరగడానికి వీల్లేదు, నా ఆనంది ఇలా ఎందుకు చేస్తుంది, ఖచ్చితంగా ఇది ఎవరో చేస్తుంటారు, నేను ఇప్పుడు అక్కడికి బయలుదేరి వస్తున్నానమ్మా అని చెప్పి ఇక ఇలా రామాలయంలో గుడిలో పెళ్లి జరుగుతున్న దగ్గరికి ఆదిత్య బయలుదేరుతూ ఉంటాడు. ఇక ఆదిత్య బయలుదేరుతూ ఉండగా ఇక ఇందుమతి జీవన ఏర్పాటు చేసిన ఒక రౌడీ ఉంటాడు కదా, ఇక ఆ రౌడీ అయితే తన వేరొక రౌడీతో ఇలా అంటూ ఉంటాడు, ఈ రోజైతే చాలా ఎక్కువ డబ్బులు వస్తున్నాయిరా ఆ ఇందమ్మ గారు జీవన, ఇక పని పూర్తయిందని చెప్పి ఈ రోజు డబ్బులు ఇవ్వడానికి వస్తానన్నారు, ఈ పాటికి బయలుదేరుంటారు అని చెప్పి ఆ రౌడీ అయితే మాట్లాడుతూ ఉంటాడు వేరొక రౌడీ రౌడీతో. అప్పుడే ఇక ఏంటి ఇందుమతి జీవనాన్ని మాట్లాడుతున్నాడు అంటే ఇక ఇదంతా చేసింది కొంపతీసి వీళ్ళు కాదు కదా అని చెప్పి అనుమానం వచ్చి సరే ఇక వీణ్ణి ఫాలో అవుతున్నట్టు వీనికి తెలియకూడదు, ఇక ఇప్పుడు వీనికి డబ్బులు ఇవ్వడానికి ఎవరొస్తారో చూస్తాను, చూసి నిజాలన్నీ తెలుసుకోవాలి, తర్వాత ఇదంతా ఎవరు చేసిందనేది ఇక తెలుస్తుంది, ఇక వాళ్ళను అమ్మ దగ్గరికి తీసుకెళ్ళి ఆనంది ఏ తప్పు చేయలేదని నిరూపించాలి అని చెప్పి ఇక రామాలయానికి వెళ్ళిపోవలసిన ఆదిత్య అయితే ఆ రౌడీనే ఫాలో అవుతూ ఉంటాడు. ఇక రౌడీ అయితే ఇందుమతి జీవన చెప్పిన ప్లేస్ దగ్గరికి ఒక పార్కు దగ్గరికి వెళ్ళి వీళ్ళ కోసం వీళ్ళిచ్చే డబ్బు కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇంతలోనే ఇక్కడ గొడవ జరుగుతూ ఉండగా ఇక జీవనైతే బయటకు వస్తున్నట్టు వచ్చి రౌడీకి డబ్బులు ఇస్తూ ఉంటుంది. ఆ పార్కు దగ్గరికి వచ్చి నీ వల్ల ఈరోజు ఇక ఇన్నాళ్ళు నా కల నిజమైంది, ఆనందిని ఇటు పుట్టింట్లో వాళ్ళు మెట్టింట్లో వాళ్ళు ఇద్దరు కూడా తరిమేయబోతున్నారు, ఇక ఇదంతా నీ వల్లనే జరిగిందిరా, ఇక నీకు ఈ డబ్బులు సరిపోతాయా, కావాలంటే ఇంకా ఫోన్పే కూడా చేస్తాను తీసుకో అని చెప్పి జీవన అయితే ఇలా ఇక రౌడీకి కట్టలు కట్టలు డబ్బులు ఇస్తూ ఉంటుంది. ఇక అదంతా కూడా ఇక ఇలా ఆదిత్య చూసేస్తాడు. అంటే ఇదంతా జీవన చేసిందన్నమాట. ఇక నా భార్య ఆనందిని అందరి ముందు బ్యాట్ చేయడం కోసం ఇక పూర్ణిమ వాళ్ళను భయపెట్టి పెళ్లి జరిగేలా చేసి చివరికి ఇక ఆనంది అక్కడికి వచ్చేలా చేసి ఇంత కుట్ర చేస్తారా అని చెప్పి ఇక అర్థం చేసుకున్న ఆదిత్య అయితే ఇక ఇప్పుడు ఏం చేయాలి, ముందుగా ఈ జీవన డబ్బులు ఇచ్చి వెళ్ళిపోగానే ఈ రౌడీతో నేను మాట్లాడాలి అని చెప్పి ఇక అక్కడే ఫాలో అయి చాటుగా చూస్తూ ఉంటాడు ఆదిత్య అయితే. ఇక డబ్బులు ఇచ్చేసి మళ్ళీ ఎవరైనా గుర్తుపడతారేమో, నేను వెళ్ళి ఆ రామాలయంలో గొడవ దగ్గర ఉండాలని చెప్పి ఇక జీవన్ అయితే వెంటనే వెళ్ళిపోతుంది. ఇక ఆదిత్య అయితే ఇక రౌడీ దగ్గరికి వచ్చి ఇలా అంటూ ఉంటాడు, ఏంట్రా ఎక్కడిరా నీకు అంత డబ్బు, ఎవరిచ్చారు, ఎవరావిడ అని చెప్పి ఆదిత్య అయితే ఆ రౌడీని కలిసి అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక రౌడీ అయితే తను ఇక నాకు తెలిసిన మేడం, తను ఇంకో మేడం ఇందుమతి అని ఇక ఇద్దరు కలిసి నాతో ఇక ఇలా నాటకం ఆడించారు బాబు. ఇక పూర్ణిమ అంట పూర్ణిమ చైత్రను భయపెట్టి ఇక శ్రీతన్ బాబుకు ఇక చైత్రకు పెళ్లి చేసేలా చేయమని ఇక వాళ్ళు నాకు డబ్బులు ఇచ్చారు. ఇక వాళ్ళు చెప్పినట్టు నేను చేశాను, అంతా అయిపోయింది, పని పూర్తయింది. ఇక పాపం ఇక ఆనంది మేడం గారిని వాళ్ళు చాలా ఇబ్బంది పెడుతున్నారు. ఏ పాపం తెలియని ఆనంది మేడం మీద చాలా పెద్ద నింద వేశారు. ఇక దాని అంతటికీ కారణం నేనే, కానీ నాకు బ్రతకడానికి డబ్బు కావాలి కదా, డబ్బు కావాలి కదా సార్, డబ్బు కోసం ఇలాంటి పనులు చేయాల్సి వచ్చింది. ఇక వీళ్ళు నాకు చాలా డబ్బులు ఇచ్చారు సార్ అని చెప్పి ఇక రౌడీ అయితే ఆదిత్యతో మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడే ఇక ఆదిత్య అయితే ఇక నీకు అంతకన్నా ఎక్కువ డబ్బులు ఇస్తాను, కానీ వాళ్ళ గురించి నువ్వు ఇన్ఫర్మేషన్ నాకు చెప్పాల్సి ఉంది అని చెప్పి ఆదిత్యతే అంటూ ఉంటాడు ఆ రౌడీనైతే. చెప్పండి సార్, ఇక వాళ్ళు ఏం చేశారనేది మీకు తెలియాలి కదా. ఈరోజు గుళ్ళో పెళ్లి జరుగుతుందని చెప్పి ఆ పెళ్లి ఇక జీవన ఇందుమతి ఇక వాళ్ళను భయపెట్టి పెళ్లి చేశారు. కానీ వాళ్ళు మాత్రం ఆనంది మేడం చేస్తుందని ఇక ఇలా న్యూస్లో ప్రచారం చేశారు. ఇక ఇలా మాట్లాడి జీవన న్యూస్ ఛానల్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చింది. ఇదంతా నాకు తెలుసు సార్, నాకు తప్ప ఇక ఎవ్వరికీ తెలియదు అని చెప్పి ఇక ఆదిత్య డబ్బులు ఇస్తాననేసరికి ఆ రౌడీ అయితే నిజాన్ని మొత్తం ఆదిత్య ముందు బయట పెడతాడు. అప్పుడే ఇక సరే నువ్వు నాతో పాటే ఉండు, నేను ఇప్పుడు వెళ్ళి లోకల్ ఛానల్ దగ్గరికి వెళ్ళి అక్కడ ఇక ఎవరు ఇక వాళ్ళతో మాట్లాడిందనేది తెలుసుకుంటాను. నువ్వు మాత్రం ఇక నేను డబ్బులు ఇస్తాను కానీ ఇక నా గురించి ఎవరికీ చెప్పకు, ఇక నీ గురించి కూడా నేను చెప్పను, నిజం ఎలా తెలిసిందనేది వాళ్ళకి సర్ప్రైజ్ ఇవ్వాలి అని చెప్పి ఆదిత్య అయితే అంటూ ఉంటాడు. ఇక రౌడీని తీసుకుని వెంటనే లోకల్ న్యూస్ ఛానల్ దగ్గరికి వెళ్తాడు. వెళ్ళేసరికి అక్కడైతే ఏంటి మీరు సునంద గారి అబ్బాయి కాదు, ఇక అక్కడ అంత గొడవ జరుగుతుంటే మీరేంటి సార్ ఇక్కడ తిరుగుతున్నారు అని చెప్పి అంటూ ఉండగా ఆ గొడవకు కారణం ఎవరో తెలుసుకోవడానికే ఇక్కడికి వచ్చాను, మీకు కాల్ చేసి అక్కడ పెళ్లి జరుగుతుంది, శశికాంత్ గారి అమ్మాయి లాయర్ జ్యోతి అబ్బాయి పెళ్లి జరుగుతుందని మీకు ఇన్ఫార్మ్ చేసింది ఎవరు చెప్పండి అని చెప్పి ఆదిత్య అయితే లోకల్ ఛానల్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడుగుతాడు. అప్పుడే ఇక వాళ్ళైతే ఇక ముందుగా ఆనంది మేడం గారు మాకు ఇన్ఫార్మ్ చేశారు, సునంద గారి పెద్ద కోడలని మాకు చెప్పారు సార్ అని, ఇక ఇంతకు మించి మాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ తెలియదు అని చెప్పి వాళ్ళు మాట్లాడుతూ ఉండగా, లేదు ఆనంది పేరు పెట్టుకొని ఇదంతా ఎవరో చేశారు, కానీ మీ దగ్గర మీతో ఫోన్ మాట్లాడిన వాళ్ళు మాట్లాడినట్టు రికార్డు ఉంటుంది కదా మీ సెల్లో, లేకుంటే ఇక రికార్డు ఇవ్వండి, అది ఎవరి వాయిస్ అనేది నేను గుర్తుపడతాను అని చెప్పి ఆదిత్య అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక అందులో ఉన్న పెద్ద సార్ అయితే మాకు కాల్ చేసి ఈ నెంబర్తోనే మాట్లాడారు సార్, ఇక ఈవిడే ఈవిడ వాయిస్ వింటే మీరు గుర్తుపడతారు కదా, ఇక వినండి సార్ అని చెప్పి ఇక ఇలా వినిపిస్తాడు. ఇక అప్పుడే అది జీవన వాయిస్, అంటే ఇదంతా జీవన చేసిందని కరెక్ట్ ప్రూఫ్ దొరికింది. ఇక ఇది తీసుకెళ్ళి నేను అమ్మకు చూపిస్తే ఇదంతా చేసింది ఎవరనేది అమ్మ తెలుసుకుంటుంది అని చెప్పి ఇలా న్యూస్ ఛానల్ వాళ్ళ దగ్గర ఉన్న ఇక ఆ రికార్డు ఇక జీవన వాయిస్ తీసుకెళ్ళి ఇక అక్కడ చూపించబోతున్నాడు ఇక ఆదిత్యతే. ఇక రౌడీ కూడా ఇప్పుడు మీతో పాటు నేను కూడా వస్తాను సార్, ఎందుకంటే ఇక పాపం ఆనంది మేడంది ఏ తప్పు లేదు, మీరు జీవన మేడం కంటే ఎక్కువ డబ్బులు ఇచ్చారు కాబట్టి నేను మీ వైపే ఉంటాను, పదండి అక్కడ మీకు సహాయంగా ఉంటాను, కాదు కూడదు ఇదంతా మేము చేయలేదని జీవన ఇందుమతి ఇక ఏమైనా చెప్తే ఇక దానికి నేను జవాబు చెప్తాను, ఇదంతా వాళ్ళే చేశారని నా దగ్గర కూడా సాక్ష్యాలు ఉన్నాయని నేను నిరూపిస్తాను, నీ భార్య ఆనందిని నేను కాపాడుతాను సార్ అని చెప్పి ఆ రౌడీ అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక లోకల్ ఛానల్ అతను కూడా నేను కూడా వస్తాను సార్, ఇక పాపం ఆనంది మేడం సొసైటీలో చాలా గౌరవం మర్యాద గలది, ఇక చాలా గొప్ప లాయర్ కూడా, ఇక అలాంటి ఆనంది మీద ఇక మీ మర్దలు జీవన ఇంత పెద్ద నింద వేసింది, ఇక నేను కూడా సాక్ష్యం చెప్పడానికి రెడీ సార్, మీతో పాటు నేను వస్తాను అని చెప్పి ఇక న్యూస్ ఛానల్ అతను కూడా ఆదిత్యతో పాటు ఇలా వస్తానంటాడు. అప్పుడే ఇక ఆదిత్య అయితే సరే సార్ పదండి, ఇక ఈ నిజాన్ని చెప్పడానికి ఇక ఇలా సాక్ష్యాలు సరిపోవు, మీరు కూడా వచ్చి నిజమేంటో బయట పెట్టాలి, అప్పుడే ఇక మా అమ్మ ఇక మా అత్తయ్య జ్యోతి గారు అందరూ నమ్ముతారు, లేకుంటే నా భార్య ఆనంది మీద ఇంత పెద్ద నింద వేస్తుందా ఆ జీవన ఇందుమతి ఇద్దరు కలిసి, ఇక నా భార్యను ఇటు పుట్టింటికి మెట్టింటికి దూరం చేయాలనుకుంటారా, వాళ్ళ సంగతి చెప్తాను అని చెప్పి ఇక ఆదిత్య అయితే ఇలా లోకల్ న్యూస్ ఛానల్ అతన్ని ఇటు రౌడీని ఇద్దరిని తీసుకుని రామాలయంలో గొడవ జరుగుతున్న దగ్గరికి వస్తూ ఉంటాడు. ఇక వాళ్ళను చూసిన జీవనకైతే దిమ్మ తిరిగిపోతుంది. ఏంటి బావగారు ఇలా రౌడీను ఇక ఆ లోకల్ ఛానల్ అతను తనే ఇక తనను తీసుకుని వస్తున్నాడు అని చెప్పి జీవన ఇందుమతి అయితే షాక్ అయి చూస్తూ ఉంటారు. అప్పుడే ఇక వీళ్ళైతే ఏంటి ఇక్కడ గొడవ ఏంటి అని చెప్పి ఏమీ తెలియనట్టు అంటూ ఉండగా అప్పుడే ఇక జీవన అయితే నీకు తెలియదా బావగారు, అందరూ కూడా మాట్లాడుకుంటున్నారు కదా, నీ భార్య ఆనంది ఏం చేసిందో తెలుసా, ఈ రోజు అత్తయ్య గౌరవం లేకుండా చేసింది సొసైటీలో, వీళ్ళ పెళ్లి దొంగచాటుగా చేసింది, వీళ్ళ పెళ్లి పెద్దలు నిర్ణయించారు ముహూర్తానికి చేయడానికి మనం చూస్తున్నాం, కానీ నీ భార్య ఇక ఇలా చేసింది అని చెప్పి జీవన అయితే తన నోటికొచ్చినట్టు ఆనంది గురించి మాట్లాడుతూ ఉంటుంది. దాంతో ఇక ఆదిత్య అయితే చాలా కోపంగా జీవన చెంప పగలగొడతాడు. నోర్మి జీవన, ఇదంతా చేసింది నా భార్య ఆనంది కాదు నువ్వు, ఇక అది నిరూపించడం కోసమే నీ మనుషులైన వీళ్ళను తీసుకొచ్చాను, ఇంకా నీకు అర్థం కాలేదా, నిజం నాకు తెలిసిందని అలా మాట్లాడుతున్నావు నా భార్య గురించి అని చెప్పి రోజైతే ఆదిత్య జీవనకు దిమ్మ తిరిగే షాక్ ఇస్తాడు. దాంతో ఇక జీవన ఇందుమతి అయితే చాలా భయపడుతూ ఇలా వణికిపోతూ ఉంటారు, ఇప్పుడు ఏం చేయబోతున్నాడో ఏమో అని చెప్పి. ఇంతలోనే న్యూస్ ఛానల్ అతనైతే మేడం ఇక ఇన్ఫర్మేషన్ ఇచ్చింది మీ పెద్ద కోడలు ఆనంది అని మీకు చెప్పాను కదా, న్యూస్లో ప్రచారం చేశాను కదా, సారీ మేడం ఇక నాకు వాయిస్ తెలియదు కదా, కానీ నీ పెద్ద కొడుకు ఆదిత్య తన భార్యను కాపాడడం కోసం నా దగ్గరికి వచ్చి ఎవరు మీతో మాట్లాడిందని ఇక ఇలా వాయిస్ చూపించమన్నాడు. నేను చూపించాను మేడం, ఈ వాయిస్ వినండి, నీ చిన్న కోడలు జీవనని నీ పెద్ద కొడుకు ఆదిత్య చెప్తున్నాడు. అందరూ కూడా ఇక ఈ వాయిస్ ఒకసారి వినండి, ఇక నాకు ఇన్ఫార్మ్ చేసింది, మీ కుటుంబాల పరువు తీసింది ఎవరనేది మీకు తెలుస్తుంది అని చెప్పి ఇటు జ్యోతి ఫ్యామిలీకి సునంద ఫ్యామిలీకి ఇక జీవన ఇక వాయిస్ రికార్డు మొత్తం కూడా వినిపించేస్తారు. ఇక న్యూస్ ఛానల్ వాళ్ళు ఇక ఇలా ఆదిత్య అప్పుడే ఇక అది విని అది జీవన వాయిస్ అని అందరూ గుర్తుపట్టి అంటే దీని అంతటికీ కారణం జీవన అని తెలుసుకుంటారు. పాపం ఇక జీవన ఇలా చేసి ఇక ఆనందిని ఇరికించాలనుకుంది. ఏ పాపం తెలియని ఆనంది ఈరోజు రెండు కుటుంబాల మధ్య ఇలా బలైపోయింది. శ్రీతన్ చెప్తూనే ఉన్నాడు ఈ పెళ్లికి ఆది ఆనందికి ఎలాంటి సంబంధం లేదని, అయినా కూడా వినలేదు. కుట్టి కూడా ఇక ఇలా చెప్తూ ఉంది, పెళ్లికి నాకు సంబంధం లేదు, తమ్ముడు మాట్లాడాలంటే ఇక్కడికి వచ్చాను అని చెప్పి కుట్టి ఎంత చెప్పినా నమ్మలేదు. కానీ ఆదిత్య చూపించిన సాక్ష్యం చూస్తే ఇప్పుడు అర్థమైంది అని చెప్పి ఇక సునంద అయితే జీవన అని గట్టిగా అరుస్తుంది. దాంతో ఇక జీవన అయితే అది కాదత్తయ్య అని వణికిపోతూ ఉంటుంది. జీవన చెంప పగలగొడుతుంది సునంద. అక్కడికి వెళ్ళి ఇక జ్యోతి కూడా ఇంకో చెంప పగలగొడుతుంది జీవనది. ఇక నీకు కొంచెమైనా బుద్ధుండాలి ఇలాంటి పనులు చేయడానికి, అత్తింటి గౌరవం పుట్టింటి గౌరవం తీసేశావు కదా, ఇక అందరం కలిసి ఎంతో సంతోషంగా వాడి పెళ్లి చేయాలనుకుంటే ఇక నువ్వు రౌడీల పెట్టి బెదిరించి పూర్ణిమను రెచ్చగొట్టి ఈ పెళ్లి జరిగేలా చేశారు నువ్వు ఇందుమతి. ఆ రౌడీ కూడా చెప్తున్నాడు, ఇంకా మీ మాటలు ఎలా నమ్ముతాము, నీ మాటలు ఇందుమతి మాటలు నమ్మలేము, ఇక సరైన సాక్ష్యాలతో సహా మనుషులను కూడా తీసుకొచ్చాడు ఆదిత్య, ఇంకా నువ్వు మోసం చేయాలని చూడొద్దు జీవన అని చెప్పి ఈ రోజైతే ఇందుమతి చెంప జీవన చెంప పగలగొట్టి ఇక ఇలా అంటూ ఉంటారు. ఇక మీరు ఇక ఆనందికి చాలా అన్యాయం చేశారు, మీరిద్దరు ఇప్పుడు ఆనందికి మర్యాదగా సారీ చెప్పండి, ఆనంది కాళ్ళ మీద పడి క్షమాపణ చెప్పినా మీరు చేసిన తప్పును ఇక ఆనంది క్షమించలేదు, అలాంటి పెద్ద తప్పు చేశారు మీరు, అసలు మీరు మనుషుల్లాగే ఆలోచించడం లేదు, ఇలాంటి మనుషులు మా ఇంట్లో వాళ్ళని చెప్పుకోవడానికి మాకు చాలా సిగ్గుసేటుగా ఉంది, ఈరోజు ఎన్నో రోజులుగా కాపాడుకుంటున్న మా కుటుంబ మర్యాద గౌరవం అన్ని మంట కలిపారు కదా మీరిద్దరు కలిసి ఇక అని చెప్పి అందరూ కూడా ఇక వీళ్ళను చీకొడుతూ ఉంటారు. అప్పుడే ఇక ఆదిత్యతే ఇక అవును అసలు ఈ జీవనం మీ ఇంట్లో అడుగుపెట్టింది, మీ కుటుంబ గౌరవం పోయింది, మీ కుటుంబం గౌరవం నీ గౌరవం కోసం నీ కూతురు నన్ను పెళ్లి చేసుకుంది అత్తయ్య, అలాంటి నీ కూతురు ఇక నీ పెళ్లి ఈ పెళ్లి ఈ పెళ్లి జరిపించి నీ కుటుంబ గౌరవం తీయాలనుకుంటుందని ఎలా అనుకున్నావు, ఆనంది అంటే ఏంటో నీకు చిన్నప్పటి నుండి తెలియదా అని చెప్పి ఇలా అంటూ ఉంటాడు ఆదిత్య అయితే జ్యోతిని. అప్పుడే ఇక జ్యోతి అయితే సారీ ఆదిత్య, ఆనందిని అర్థం చేసుకోలేకపోయాను, జీవన ఇలాంటి పనులు దిక్కుమాలిన పనులు చేస్తుందని నేను ఎప్పుడూ అనుకోలేదు, నా కూతురు జీవన ఈరోజు ఇంత పని చేసింది, ఇక సారీ ఆనంది అని చెప్పి జ్యోతి కూడా చివరికి కుట్టికి సారీ చెప్తూ ఉంటుంది. సునంద కూడా సారీ ఆనంది, నిన్ను కొట్టినందుకు, ఈ పెళ్లి నువ్వే దగ్గరుండి చేసి ఇలా ఇక ప్రచారం చేశావు న్యూస్ ఛానల్ వాళ్ళ న్యూస్ ఛానల్ వాళ్ళకని నాకు కోపం వచ్చి అలా చేయి చేసుకుంటున్నాను, నా కోపం నీకు తెలుసు కదా ఆనంది, నన్ను క్షమించని చెప్పి సునంద కూడా ఈరోజు ఆనందికి క్షమాపణ చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇక ఇలా ఫ్యామిలీస్ మొత్తం ఇక ఆనందిని అర్థం చేసుకున్నందుకు పద్మమ్మ, సింహాద్రి, శ్రీను వాళ్ళైతే చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇంతలోనే ఇంత ఘోరం జరిగిపోయింది జీవన ఇందుమతి చేసిన పని వల్ల. కుటుంబ గౌరవం ఇలా పోవడం కాకుండా చైత్ర శ్రీతల పెళ్లి ఇలా జరగాల్సి వచ్చింది. అంతేకాకుండా ఇలా ఇక ఆనందిని చాలా బాధ పెట్టారు. ఇక అందరి ముందు ఇక ఆనందిని అవమానించాలనుకున్నారు. కానీ ఆదిత్య బాబు తన భార్య ఆనంది గొప్పతనం గురించి అందరికీ తెలిసొచ్చేలా చేశాడు అని చెప్పి అందరూ కూడా ఇలా ఆదిత్యను మెచ్చుకుంటూ ఉంటారు. ఇక రౌడీ అయితే ఇలా ఇక జీవన డబ్బులే తీసుకుని జీవనకి ఇలా దిమ్మ తిరిగే షాక్ ఇవ్వబోతున్నాడు. ఆనంది మంచితనాన్ని ఇలా బయట పెట్టబోతున్నాడు. దానికి రౌడీకి కావలసినంత డబ్బు ఆదిత్య ఇస్తాడు. డబ్బుతో ఇలాంటి పనులు చేస్తే ఇలానే ఉంటుంది. మీకంటే మాకంటే ఇక ఎక్కువ డబ్బున్న వాళ్ళు కూడా ఉంటారు. అలాంటి వాళ్ళు మళ్ళీ ఇక వాళ్ళను కొనేస్తారు. ఇలాంటి వాళ్ళను నమ్ముకుంటే ఇక మీకు ఇలాంటి పరిస్థితే వస్తుంది అని చెప్పి రోజైతే ఆదిత్య జీవనకు ఇందుమతికి ఇక దిమ్మ తిరిగే షాక్ ఇవ్వబోతున్నాడు ఇలానైతే. ఇక అప్పుడే సునంద ఇక జ్యోతి ఫ్యామిలీ వాళ్ళైతే ఇందుమతిని జీవనను ఇంట్లోకి రానివ్వకూడదు, వాళ్ళని తరిమి కొట్టండి, వాళ్ళ వల్ల జరిగిన అన్యాయాలు ఇక మనం ఎప్పటికీ సవరించుకోలేము ఇక అని చెప్పి అంటూ ఉంటారు రెండు ఫ్యామిలీస్ వాళ్ళు. అప్పుడే ఇక ఆనంది అయితే ఇక మళ్ళీ జీవనను ఎక్కడికి పంపించొద్దు, జీవన తప్పును క్షమించమని రెండు ఫ్యామిలీల వాళ్ళను అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక జీవన అయితే చాలా కోపంగా చిరగ్గా అక్క నుండి వెళ్ళిపోతుంది. ఇక ఆనంది అయితే తన అత్తయ్య సునందతో, అత్తయ్య మీకు ఇచ్చిన మాట ప్రకారమే ఇక నేను నెరవేరుస్తాను, ఈ పెళ్లి అలాగే చేయాలనుకున్నాను, కానీ మధ్యలో ఈ జీవన ఇందుమతి వల్ల ఇలాంటి ఘోరం జరిగిపోయింది. ఇక ఇప్పుడు మన గురించి సొసైటీలో మొత్తం తెలిసిపోయింది. అయినా సరే అత్తయ్య, మీకు పూర్ణిమ ఆంటీ అంటే ఇష్టం లేదు కదా, ఆంటీ మీ కళ్ళ ముందు ఉంటే మీరు బాధపడతారు, అందుకే మళ్ళీ ఇక చైత్రను శ్రీతన్ని ఇక పూర్ణిమ ఆంటీని మీకు చెప్పినట్టే నేను ఫారెన్కి పంపిస్తాను, నన్ను క్షమించత్తయ్య ఇలా జరిగినందుకు అని చెప్పి ఆనంది మళ్ళీ క్షమాపణ అడుగుతూ ఉంటుంది సునందానైతే. అప్పుడే ఇక సునంద అయితే, లేదు ఆనంది, నీది ఏ తప్పు లేదని తెలుసుకున్నాను, మనం ఇలా జరిపించాలనుకుంటే ఇక జీవన ఇలా చేసింది, దానికి మనమేం చేస్తాము, ఇక అందరికీ తెలిసిపోయింది శశికాంత్ కూతురు చైత్ర అని. ఇక చైత్ర శశికాంత్ కూడా ఇక ఇలా తండ్రి కూతుర్లని తెలుసుకుని వాళ్ళు ఇక సంతోషంగా ఉన్నారు. కొన్నాళ్ళ తర్వాత వాళ్ళని ఫారెన్ పంపిద్దాం, కొన్నాళ్ళు వాళ్ళ ప్రేమను దూరం చేయొద్దు ఆనంది మనం అని చెప్పి సునంద కూడా ఇక మనసు మార్చుకొని కొన్నాళ్ళ తర్వాత ఫారెన్కి పూర్ణిమను చైత్రను శ్రీతన్ని పంపించేద్దాం, ఇక్కడే కొన్నాళ్ళు ఉంటారని చెప్పి సునంద నిర్ణయం తీసుకుంటుంది. దాంతో ఇక జ్యోతి ఫ్యామిలీ కూడా సంతోషంగా ఉంటారు. ఇక ఆనంది ఇలా రెండు ఫ్యామిలీలను కలిపింది. ఇక రెండు ఫ్యామిలీలతో పాటు ఇక వాళ్ళ పెళ్లి చేసి మూడో ఫ్యామిలీని కూడా రెండో ఫ్యామిలీకి జత చేసింది. ఇక అందరూ సంతోషంగా ఉండాలి, అందరినీ కలపాలనేది ఆనంది ఉద్దేశం.
ఈరోజు ఆనంది కోరిక నెరవేరింది. కానీ కుటుంబం పరువు తీయకూడదు, ఎలాగైనా లోపలోపల చేయాలి పెళ్ళని చూసినా ఇక మనకు ఈ జీవన ఇందుమతి వల్ల ఇంత గౌరవం లేకుండా పోయింది అని చెప్పి వాళ్ళను తరిమేస్తూ ఆనందిని మెచ్చుకుంటూ ఉంటారు ఈ రోజైతే రెండు ఫ్యామిలీస్ వాళ్ళు. చూద్దాం మరి ఇక తర్వాత ఏం జరగబోతుందనేది. ఇక ఈ విధంగానైతే ఆదిత్య తన భార్య ఆనందిది ఏ తప్పు లేదని చెప్పి న్యూస్ ఛానల్ అతన్ని ఇక రౌడీని తీసుకొచ్చి గుళ్ళో అందరి ముందు నిరూపించబోతున్నాడు. ఇక తన భార్యను కాపాడుకోబోతున్నాడు. ఇక ఇది ఇలా ఉండగా మరిక ఆదిత్యకు తెలిసిన నిజం జ్యోతి అసలైన కూతురు ఆనంది అని మరిక ఆదిత్య ఎప్పుడు చెప్పబోతున్నాడు? ఇక జీవన ఇందుమతికి మరొక షాకు ఎప్పుడు ఇవ్వబోతున్నాడు మరిక ఆదిత్య అనేది చూడాలి. చూద్దాం మరి తర్వాత ఏం జరగబోతుందనేది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.